Hi friends, welcome to our channel. పరాయి స్త్రీపై వ్యామోహం దేనితో సమానమో తెలుసా? ఒకసారి ఒక రాజుగారు గుర్రంపై సవారీ చేస్తూ ఒక ఇంటి దగ్గర నిలబడ్డాడు. ఆ ఇంటిలో ఒక ఆవిడ వాళ్ళ ఆయనకు అన్నం వడ్డిస్తూ ఉంది. ఆమె చాలా అందగత్తె. ఆవిడ అందం చూసి రాజుగారికి ఆశ్చర్యం కలిగింది. నా రాజ్యంలో ఇంత అందమైన అమ్మాయిని ఇది వరకు చూడనేలేదే అనుకున్నాడు. ఆమె భర్త భోజనం చేసి తన పనిపై బయటికి వెళ్ళిపోయాడు. భర్తను పంపించి ఆవిడ తలుపులు మూసేసి ఇంట్లోకి వెళ్ళింది. అప్పుడు రాజుగారు ఆ ఇంటికి వచ్చి తలుపు తట్టాడు. ఆవిడ వచ్చి తలుపు తీసింది. రాజుగారు లోపలికి వెళ్ళి కుర్చీపై కూర్చున్నాడు. తన గురించి చెప్పుకుంటూ, నేను ఈ రాజ్యానికి రాజును, నీవు చాలా అందంగా ఉన్నావు, అందుకే నిన్ను నా భార్యగా చేసుకోవాలి అని అనుకుంటున్నాను. నీవు ఒప్పుకుంటే నిన్ను పెళ్లి చేసుకుని నా రాజ్యానికి రాణిని చేస్తాను అని చెప్పాడు. ఆమె గుణవంతురాలు మరియు చాలా సంస్కారం కలది. కాబట్టి రాజు అన్న మాటలకి కోపం కానీ భయం కానీ తెచ్చుకోకుండా సున్నితంగా రాజుగారితో ఇలా అంది. ప్రభు, నేను తప్పకుండా మీ కోరిక తీరుస్తాను. మీరు అలసిపోయి వచ్చి ఉంటారు. మీ శరీరం మనసు రెండు ఆకలితో ఉంటాయి. ముందు మీరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని రండి అని చెప్పింది. రాజుగారు అలాగే చేసి భోజనం చేయడానికి కూర్చున్నాడు. అప్పుడు ఆ ఇల్లాలు ఇందాక వాళ్ళ ఆయన తిని వదిలేసిన అరిటాకు రాజు ముందు పెట్టి, రాజుగారు, మా ఆయన ఇప్పుడే ఈ అరిటాకులో భోజనం చేసి వెళ్ళాడు. మీరు ఇదే ఆకులో భోజనం చేయండి. మీకు తృప్తి అయ్యేంత వరకు భోజనం వడ్డిస్తాను. భోజనం అయ్యాక మీ కోరిక తీరుస్తాను అని చెప్పింది. ఆ ఇల్లాలి మాటలకి రాజుగారికి చాలా కోపం వచ్చింది. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? నేను ఈ రాజ్యానికే రాజును. నేను తలచుకుంటే బంగారు పళ్ళెంలో తినగలను. అలాంటి నన్ను నీ భర్త భోజనం చేసి విడిచిన ఎంగిలి విస్తరాకులో తినమంటావా? ఎంత ధైర్యం అని అంటాడు. అందుకు సమాధానంగా ఆమె ఇలా అంటుంది. మహారాజా, నా భర్త భోజనం చేసిన విస్తరాకు ఎంగిలిది అంటున్నారే, మరి నా శరీరాన్ని ప్రేమించే మీకు ఎంగిలి అడ్డు రాలేదా? పెళ్ళైన నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి అడ్డురాని ఎంగిలి నా భర్త భోజనం చేసిన విస్తరాకులో భోజనం చేస్తే అడ్డు వచ్చిందా అని సున్నితంగా తిరస్కరిస్తుంది. అప్పుడు రాజుగారికి తన తప్పు తెలిసొచ్చింది. ఆవిడను క్షమించమని అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ కథలో నీతి ఏంటంటే పరాయి స్త్రీని చెడు దృష్టితో చూడకూడదు అని అర్థం. పరాయి స్త్రీపై వ్యామోహం ఎంగిలి ఆకులో భోజనం ఒక్కటే. ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి.